ప్రతిదినం ప్రభు సన్నిధి Jesus ఆశీర్వాదం.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి దేవుని వాగ్దాన మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, నూట పంతొమ్మిదవ అధ్యాయము కీర్తనల గ్రంథము నూట ఐదవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగునై ఉన్నది. నీ న్యాయ విధులను నేను అనుసరించేదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదువు అన్నమాట, నెరవేర్చుదును అన్నమాట రాయబడింది. పిల్లరా, దావీదు గారు యాత్ర కీర్తన రచిస్తున్న పరిస్థితులలో ఆయనకి ఎదురైన ఏమండి సమయోచితపు సందర్భాలను బట్టి మనం గమనిస్తే, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉందయ్యా, నేను నిన్ను అనుసరించి నడుస్తున్నాను అంటాడు. ఎందుకని ఆ మాట అన్నాడంటే, యవ్వనప్రాయము మంచి యవ్వనప్రాయం కదండి. అప్పుడే కదా కొత్త కొత్తగా సౌలు రాజు కుమార్తెను వివాహం చేసుకున్నాడు కదా. ఆ సందర్భాల్లోనే ఈ రచ్చ గొడవలు జరుగుతున్నాయి ఆయన జీవితంలో. అయితే ఏ నిర్ణయం ద్వారా ప్రయాణం చేయాలో కన్ఫ్యూజ్ అవుతున్నాడు దావీదు గారు. అందుకే అంటాడు, ప్రభువా నీ వాక్యపు వెలుగు నన్ను ఒక మంచి మార్గాన నడిపిస్తుంది. ఏ ప్రాంతానికి ఎలా వెళితే నేను మరలా ఇబ్బంది పడకుండా ఉండడానికి, ఇతరులకు సులకనగా చేతికి చిక్కకుండా ఉండడానికి, సౌలు రాజు ఎదుట మరలా లేనిపోని నింద పొందకుండా ఉండడానికి నీ వాక్యమే నాకు వెలుగై నేను ఎక్కడ దాగాలో, ఎక్కడ తిరగాలో, ఎక్కడ ప్రయాణం చేయాలో నాకు నేర్పిస్తుంది. నా ఆత్మీయ ఆధ్యాత్మికమైన జీవితాన్ని బలపరుస్తుంది అని దావీదు గారు అంటున్నారు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము దావీదు పాదాలకు వెలుగై ఉంది. అడుగు ఇరుకున పడుతుందో, మంచి స్థలాన పడుతుందో, జిగటగల దొంగ ఊబిలో పడుతుందో గుర్తెరుగుతున్నాడు. మరి నీకు దేవుని కృప, దేవుని ఆత్మ నడిపింపు నీ పాదాలు అనే నీ ప్రయాణానికి, నీ ఆత్మీయ ప్రయాణానికి ఉపయోగకరంగా ఉందా? ఉంటే దేవుడు సంతోషిస్తాడు, దేవునికి మహిమ కలుగునుగాక. లేకపోతే ప్రభు దుఃఖిస్తాడు, బాధపడతాడు. ఎందుకంటే నా వాక్యం విన్న నీవే సరిగా నడవలేకపోతే వినలేని వారు, గ్రహింపు లేని వారు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆలోచించండి, మనమైనా బాధపడతాం కదా. ఇప్పుడు ప్రభు వాక్యము, ప్రభు ఆత్మ నీకు వెలుగుగా లేకపోతే యేసయ్య బాధపడాడంటారా? ఖచ్చితంగా బాధపడతాడండి. అయితే మరి యేసయ్య వాక్యము మనకు వెలుగుగా ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుందని ప్రశ్న, ఆలోచన మనకు పుడితే పిల్లరా, వాక్యం విని వదిలేస్తే అది వెలుగుగా ఉండదండి. విన్న వాక్యాన్ని అభ్యాసం చేసి ఆ వాక్యానుసారమైన జీవితం చేయటకి ఇష్టపడతావు చూడు. కష్టమైన, నష్టమైన, నిందలైన, నిట్టూర్పులైన, కరువైన, కాటకాలైన విడిచిపెట్టకుండా నడుస్తావు చూడు. అప్పుడు ఆ వాక్యము నీ పాదములకు దీపమై ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అలా నడుస్తున్నావు కనుకనే ఇంకా నీ యందు దేవుడు సంతోషిస్తున్నాడు అన్న మాటను సెలవిస్తున్నాడు. ఒకవేళ నడవలేని స్థితిగతుల్లో సతమతంలాడుతున్నావేమో, ఖచ్చితంగా దేవుని వాక్యపు వెలుగు నీ పాదాలకు ఉంటే నీ పాదాలు బురదలో పడవు, జిగట దొంగ ఊబిలో పడవు, దుష్టుడు అనుకూలమైన వాడ పరిస్థితుల మధ్యలో పడవు. దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. క్రీస్తు అనే బండ మీద నీ పాదాన్ని నిలబెడతాడు. అట్టి కృప ప్రభు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన నీ ప్రియ పిల్లలు నాయనా, నీ దావీదు ద్వారా మీరు సెలవిచ్చిన వాక్యము మా పాదములకు దీపమని సెలవిచ్చినావు. మరి నీ పిల్లలకు వెలుగుగా నీ వాక్యపు దీపంలో నడుస్తున్నారో లేదో చూసిన దేవుడా, నడుస్తున్న వారిని గమ్యాన్ని చేర్చండి. నడవలేక తడబడిన వారిని ధైర్యపరిచి క్రీస్తు బండ మీద నిలబెట్టి కృపచూపి మీ నామం మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.